ఇప్పుడు మనం అద్భుతమైన ఒక గృహ ద్వారానికి వెళ్దాం. చూసారా, బండ మీద బండ పేర్చి దానికి ఓ నల్ల పెయింట్ కొట్టి చాలా అద్భుతంగా కొట్టారు ఆ కాలపు వాళ్ళు. బిల్లా స్వర్గం గుహలు ఇక్కడి నుంచే ఎంట్రన్స్. చూసారా, ఇదే గుహలకు దారి. అద్భుతంగా ఉన్న ఆర్చ్, స్టోన్ ఆర్చ్. అయినా మన ఇండియాలో ఇన్ని అద్భుతాలు పెట్టుకొని మనం ఎందుకు విదేశాలకు వెళ్ళాలి చెప్పండి? సూపర్గా ఉందా? పావురాలు గూళ్ళు పెట్టుకొని ఉన్నాయి ఇక్కడ గుహలు. ఎంత అద్భుతంగా ఉన్నాయి. మధ్య మధ్యలో కూర్చోవడానికి బల్లలేసున్నారు. ఈ లైమ్ స్టోన్ ఇలా కరిగి ఒక ఆకారం ఏర్పడటానికి కొన్ని లక్షల సంవత్సరాలు ఉంటుంది. అన్ని సంవత్సరాలుగా ఇవి ఇక్కడ ఇలాగే ఉన్నాయంటే ఏమైనా అద్భుతమే. గుహ లోపల గుహలు. తల పైకెత్తి చూడండి. ఇక్కడే కాదు, ఇంకా ఉంది, వెళ్దాం, వెళ్ళండి. పదండి ముందుకు, పదండి తోసుకు. ఈ గాలికి నల్లబడిపోయాయి రాళ్ళన్నీ. చూసారా, గాలి వంపులకి కోసుకొని కోసుకొని ఒక సుడిగుండంలాగా ఏర్పడిపోయింది. రామచిలకలు, గోరింకలు, పావురాళ్ళు, నెమళ్ళు చాలా ఉన్నాయి ఇక్కడ. వాటి గుహలు ఏర్పరచుకున్నాయి. ఇందులోనే పిల్లలు పెట్టి ఇక్కడే పొదుగుతుంటాయి. గాలి మనుషులను తోసేస్తుంది. మనల్ని తోసినప్పుడు ఈ రాళ్ళను తోయవా? Lime stones. ఇక్కడ గుహలు ఫోటోషూట్కి వాటికి.
చాలా అద్భుతంగా ఉంది. బేతంచెర్లకు దగ్గరలోనే ఉంటుంది ఈ బిల్లా కేవ్స్. చూసారా? వాటికి మీ ఇష్టం, మీరు ఏ రూపంలో ఊహించుకోవచ్చు. ఏనుగా, హంస. ఎంత అద్భుతంగా ఒక మనిషి కూర్చున్నట్టు, ఒక యోగి తపస్సు చేస్తున్నట్టు చాలా బాగా సెట్ అయి ఉన్నాయి. ఇవన్నీ మన ఊహ, మన ఇష్టం, ఎంతైనా ఊహించుకోవచ్చు. ఆ పై నుంచి ఏర్పడింది బిర్లా కేవ్స్. లైమ్ స్టోన్స్. ఆ పైన రెండు కొండలు ముద్దాడుతున్నట్టుగా చూసారా? ఈ కొండ జారి ఆ కొండ మీద పడింది. ఒక కొండకి ఇంకో కొండ ముద్దులాడుతున్నాయి కదా. మావా, ఇక్కడ దాకా పెట్టి ఇదే ఉండేది. టికెట్ కావాలంటే తీస్తారు.
ఫోన్ లేదు, డబ్బు లేదు.